ప్రభుత్వ స్థలాలలో ఆక్రమణలను గుర్తించి తక్షణమే వాటిని తొలగించాలని కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంత్ అధికారులను ఆదేశించారు. సమీకృత రెసిడెన్షియల్ విద్యా సంస్థలు, వసతి గృహ సముదాయాల నిర్మాణాల కోసం ఆయా ప్రదేశాల్లో అందుబాటులో ఉన్న ప్రభుత్వ స్థలాలను గుర్తించేందుకు గాను కలెక్టర్ మంగళవారం నిజామాబాద్ నగర శివారులోని నాగారం, గుండారం ప్రాంతాలను సందర్శించారు. ఈ సందర్భంగా గుండారం గ్రామంలోని ప్రభుత్వ స్థలాన్ని పరిశీలించిన సందర్భంగా పలు ఆక్రమణలు కలెక్టర్ గమనించారు. వెంటనే వాటిని తొలగించాలని, ప్రభుత్వ భూములు ఆక్రమణలకు గురికాకుండా పకడ్బందీ చర్యలు చేపట్టాలని రెవెన్యూ అధికారులను ఆదేశించారు.
సో అలా వచ్చి ఆ టెంపుల్ ఇదంతా ప్రాపర్ ఇలాంటి మనం ఇక్కడెక్కడో నిల్చున్నాము.
ఆ టెంపుల్ చెప్పిన సార్ నిన్న మహేష్ కుమార్ గారు మొత్తం ఇలా ఉంది సార్ అంటే అడిషనల్ బడ్జెట్ పెడదాం.
అంటే ఎయిట్ యాభై యాభై ఎకరాలు.
ఆ, అవును
మరి పల్లె ప్రకృతి వనం కూడా దాంట్లోనే వస్తుందా?
అదే అదే సెవెన్ నెంబర్ కదా సార్, అదే ఎవరికి ప్రాపర్టీ.
ఇక్కడ అమరవీరులకు ఇచ్చాం సార్. అక్కడ ప్లాట్స్ అన్ని కూడా రూరల్లోనే ఇచ్చాం ఫైవ్ నైంటీ ఫైవ్లో.
అవి క్యాన్సిల్ చేసాను
అయిపోయింది.
సరే, అది వదిలేయండి, అది ఎప్పుడు అవుతుందో.
వీలైతే వన్ షాట్
స్కూల్ ఇక్కడ ఉంది, బట్ వీళ్ళు ఇక్కడితో ఆపేశారు.
అదే సార్, సేమ్ ఇదే గుట్ట వస్తుంది సార్ మన కంటిన్యూషన్ స్ట్రైట్.
అదే ఈ గుట్ట ఎక్స్టెన్షన్ ఒక రెండు ఎకరాలు వాళ్ళు చేసేసుకుంటారు. ఇప్పుడు మనం పేపర్ మీద ఇవ్వము,
అదే సార్, ఇక మీరు అనేది ఏంటంటే పేపర్ మీద మనం ఇదే పెడతాం,
పేపర్ మీద ఇది పెడతాము. బట్ ఇది ఒక టూ త్రీ ఏకర్స్ ఈజీగా వస్తుంది.
ఈజీగా
ఇప్పుడు ఈ పల్లె ప్రకృతి వనము ఇవంతా వాళ్ళు చేసేసుకుంటే
పెడదాం సార్. మనం అఫీషియల్గా ఫిఫ్టీన్ పెడదాం సార్.
అఫీషియల్గా ఫిఫ్టీనే పెడదాము. బట్ ఇక వాళ్ళకి ఇన్ఫార్మల్గా ఇంకో టూ త్రీ ఏకర్స్ పక్క.
పెట్టేసేసి బౌండరీ చూపేటప్పుడు చూపెడతాం ఎంత కావాలి.